తప్పు మీలో పెట్టుకొని వాడినంటే ఎలా అవుతుందన్న అంటూ మధ్యలో తలదూరి శివాజీ నోరు ముయించిన అమర్దీప్. అయితే ఇప్పటి వరకు అమర్దీప్ పల్లవి ప్రశాంత్కి ఎంత అగెన్స్ట్గా ఉన్నప్పటికీ ఈ వారం రోజులు బట్టి ప్రశాంత్ పైన మంచి ఎఫెక్షన్ చూపిస్తూ ఉన్నాడు అమర్దీప్. ఇందులో భాగంగానే ఇటీవల క్యాప్టెన్సీ ఎవిక్షన్ ఫ్రీ పాస్ టాస్క్లో పల్లవి ప్రశాంత్పై శివాజీ ఫుల్గా ఫైర్ అయ్యాడు. నీ వల్లే నేను అవుట్ అయిపోయాను, మధ్యలో మాట్లాడద్దు, డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా ప్రశాంత్ అంటూ ఫుల్గా ఫైర్ అవుతూ అయితే తన వల్లే ఓడిపోయినట్లు శివాజీ తన కోపాన్ని చూపించడం జరిగింది. ఆ సమయంలో హౌస్మేట్స్ అందరూ శివాజీని చూస్తూ ఉన్నప్పటికీ అమర్దీప్ మాత్రం అన్న మీరు అంటుంది తప్పు, అది తప్పుగా ఆడింది మీరు, మీ కంట్రోల్ మీరు తప్పారు, అంతేగాని ఇక్కడ ప్రశాంత్ మిమ్మల్ని ఓడించాలని చూడలేదు, ఇలా మాట్లాడొద్దండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి అంటూ అమర్దీప్ అయితే ఎంతో చక్కగా సమర్థించాడని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ లేనిది ప్రశాంత్ వైపు స్టాండ్ తీసుకోవడం అమర్కి ఇది ఒక మంచి ఎపిసోడ్గా మారనుంది. అయితే శివాజీ కొన్ని రోజులుగా చూసుకున్నట్లు అయితే లైవ్ చూసిన వారికి తెలుస్తుంది ప్రశాంత్ పై కాస్త డిమాండింగ్గా ఉంటున్నాడు శివాజీ అన్న విషయం.